ఇదంతా రిపోర్ట్ రానంత వెర్రి వెధవలు ఎవడో ఉండడు ప్రభుత్వం దగ్గర.
ఆదాయం కోసం. హ్మ్.
ప్రభుత్వం దగ్గర పక్కా ఫీడ్బ్యాక్ ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ప్రభుత్వం దాన్ని నియంత్రించే ఉద్దేశం ఉన్నట్టు కనిపించట్లా.
హ్మ్.
ఉండి ఉంటే ఈ పాటికే సీరియస్ యాక్షన్ ఉండేది.
అవును. హ్మ్.
అసలు ఆ మిషన్లు ఎక్కడి నుంచి తెచ్చారు, ఎందుకు తెచ్చారు, ఇదంతా.
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
అది లేదు అంటే సీరియస్నెస్ కనిపించట్లా.
అవును. హ్మ్. అవును. హ్మ్.
చూడాలి.
హ్మ్. ఒక పక్క లిక్కర్ స్కామ్ పేరుతో వైసీపీని ఇరుకున పెట్టే ప్రయత్నం జరుగుతుంది మొదటి నుంచి కూడా, వీళ్ళ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా. దీన్ని కప్పిపుచ్చడానికైనా అదంతా ఒకవేళ అనుకోవచ్చు అలాగే.
అట్లాగే ఇప్పుడు బేసిక్గా మూడు రకాలండి: ఇసుక, మద్యము, మైనింగ్.
హ్మ్. హ్మ్.
ఈ మూడిట్లో jagan మీదన తీవ్ర తీవ్ర ఆరోపణలు చేసి అధికారంలోకి వచ్చారు.
అవును.
యాక్షన్ తీసుకుంటున్నాం అంటున్నారు, తీసామంటున్నారు. ఇప్పుడు కాకాని అరెస్టు, లేకపోతే ఇంకోళ్ళు అతని పేరేంటి నందిగం సురేష్ అరెస్ట్ ఇసుక అన్నారు, అక్కడేమో ఇదన్నారు, ఇవన్నీ చేశారు కదా.
హ్మ్. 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 అవును.
జనం ఎందుకు పట్టించుకోవట్లేదు వాటిని? అమ్మా ఇంత దుర్మార్గుల ఇళ్ళని ఎందుకు అనుకోవట్లేదు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతకి నాలుగింతలు జరుగుతుంది కదా.
హ్మ్.
అప్పుడు ప్రభుత్వ డంపింగ్ యార్డులు ఉండే, ఇప్పుడు ఇసుక ప్రైవేట్ డంపింగ్ యార్డులు ఎవడికాడు,
హ్మ్. అవును.
లిక్కరు బెల్ట్ షాప్స్ అందుసందుకే.
హ్మ్.
అట్లాగే ఇవి మైనింగ్ ఎక్కడికక్కడ ఊరు వాడ తవ్వేసుకుంటుండే.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు jagan రాక్షసుడు.